చెప్పండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా. ఓం శ్రీ మహా గణపతియే నమః. స్వామి, నువ్వు విభూతి పెట్టుకోలేదా? అటు అలా విభూతి పెట్టుకో. విభూతి స్వామి, స్వామి నువ్వు కూడా తెచ్చా స్వామికి అటు విభూతి పెట్టుకుంటావు. వినాయక స్వామి కాడ ఉంది. నీళ్ళు తిప్పుతూ ఉండండి. గంగా చయమున చైవ గోదావరి, ఆ నీళ్ళని అట్లా తిప్పుతూ ఉండండి తమలపాకు. గంగా చయమున చైవ గోదావరి, ఆహా, నీళ్ళు తిప్పు అన్న స్వామి, అది నీళ్ళు తిప్పుతా ఉండు. లేకపోతే బొట్టనీళ్ళతోనే తిప్పు, బొట్టనీళ్ళు పెట్టుకుని అట్ట తిప్పుతూ ఉండండి. గంగా చయమున చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జల సన్నిధం కురు. గంగా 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 అని మూడు సార్లు అనుకోండి. అనుకున్న తర్వాత ఇప్పుడు తీసుకోండి. శ్రీ గోవింద శ్రీ గోవింద శ్రీ గోవింద మూడు సార్లు అనుకొని యజమాన శ్రీ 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 శంకరాచార్యతో మూడు సార్లు ఆచమనం చేయండి. ఓం కేశవాయ స్వాహ. ఫస్ట్ చేతి తుడుచుకోండి. అన్నీ కూడా కింద పోయకూడదు నీళ్ళు, అన్నీ కూడా డీసులోనే పోయాలి. నువ్వులు పక్కన పెట్టుకోవాలి. నువ్వులు పక్కన అనసం, నువ్వులు పక్కన పెట్టుకో, నువ్వులు పక్కన పెట్టు. కేశవాయ స్వాహ నీళ్ళు తాగండి. నారాయణాయ స్వాహ నీళ్ళు తాగండి. మాధవాయ స్వాహ నీళ్ళు తాగండి. మళ్ళా నీళ్ళు రెండు చేతులు చూసుకోండి. గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామన శ్రీధర హృషీకేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రజన పురుషోత్తమ దర్శనాసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మ స్వరూపిణే నమో నమః. బొట్టనీళ్ళు దాని లోపల ముంచి నీళ్ళు పైన చల్లుకుంటా ఉండు చెప్పిన దాకా. ఉత్తిష్టంతు భూత పిశాచః ఏతే భూమి భారకః ఏతేష మరోదేన బ్రహ్మకర్మ సమారభే అపవిత్ర పవిత్రో సర్వాస్తంగతోపేశ్వరే పుండరీకాక్ష సభాంతర శుచి. పుండరీకాక్ష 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 అని మూడు సార్లు చల్లుకోండి. మళ్ళా పుండరీకాక్షాయ నమో నమః. మహావిష్ణురాజ్ఞ ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణాదితి పరార్ధే శ్వేతవరాకల్పే స్తమనంతరే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలాగ్నే ప్రదేశే కృష్ణా కావేర్యోః మధ్యప్రదేశే హరిహర సన్నిధోష్మిన్ వ్యవహారికాంధ్రవాణి శ్రీ శోభకృతనామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతువే ఫాల్గుణ మాసే కృష్ణపక్షే శుభాసరే శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవంగన విశేష విషయాయ శుభతిథౌ సర్వ దేవతా స్వరూపాయ కాశీక్షేత్ర నివాసాయ దక్షిణ కాశీ మహాపుణ్యక్షేత్రే యజమానస్య సర్వపిత్రాది కారుణ్యానాం. అమ్మలేని వాళ్ళు మాత్రాది కారుణ్యానాం అనుకోండి. సర్వపిత్రాది కారుణ్యానాం విశిష్ట విశేష అమావాస్య పర్వదిన సమయే శ్రీ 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 దుర్గా భవాని రామలింగేశ్వర స్వామి పితృదేవత పరిపూర్ణ కరుణా కటాక్షంగత ప్రసాద్యర్థం పితృదేవతానుకృత సిద్ధి ద్వారా యజమాని గృహే సకల దోష నివారణార్థం సకల ఐశ్వర్య ప్రాప్త్యర్థం దిందినే వంశాభివృద్ధ్యర్థం వంశాభివృద్ధి ద్వారా యజమాని గృహే సమస్త.
సన్మంగళ అనుగ్రహ ప్రాప్త్యర్థం విశిష్ట విశేష అనుగ్రహతా ప్రాప్తి ద్వారా యజమానస్య. అందరు జన్యం మార్చుకోండి, జన్యం మళ్ళీ రివర్స్ చేసుకోండి. యజమానస్య సకల దేవతా స్వరూపాయ శ్రీ దుర్గాభవాని రామలింగేశ్వర సన్నిధో పితృదేవత కార్యక్రమ సమయే తిలతర్పణ కరిష్యే. అందరి చేతిలోకి నీళ్లు తీసుకొని నీళ్లు నీళ్లు తీసుకో జంధ్యం మళ్ళీ ఇటు మార్చుకోండి. తిలతర్పణం కరిష్యే అనుకోండి, ఉండండి అట్లా. తిలతర్పణం కరిష్యే అనండి. ఉండు స్వామి అను, తిలతర్పణం కరిష్యే అన్నారు కదా. మళ్ళీ ఇప్పుడు మామూలుగా వేసుకోండి జంధ్యం, మామూలుగా వేసుకొని ఉత్త చేతిలో నీళ్లు పోసుకొని వదలండి. అదే కరెక్ట్. చేతిలో నీళ్ళు పోసుకొని వదిలేసేయండి తిలతర్పణ. ఇప్పుడు ఒకసారి సూర్య నమస్కారం చేసుకొని అందరు కూడా దక్షిణ వైపుకి తిరగండి. మీ ప్లేట్లన్నీ కూడా దక్షిణ వైపుకి తిప్పుకోండి. ఇప్పుడు ఇంకో గ్లాసులో నీళ్ళల్లా ఆ నీళ్ళు తీసుకొని ముందర ఆ యొక్క నువ్వులన్నీ చేతిలో పోసుకోండి. మెయిన్ ఏంటంటే ఇదిగో గుప్పిట్లో నుంచి ఇగో ఇక్కడి నుంచే ఈ బొట్టనేలు నుంచి పడాలి. అది ఆ తీసే తమలపాకు తెంప ఇంకా నువ్వు తీసుకొని తీసుకోండి. ఫస్ట్ ఫస్ట్ మీ నాన్న పేరు చెప్తాం, గోత్రం మీ నాన్న పేరు అయిపోయిన తర్వాత మీ తర్వాత వాళ్ళ నాన్నంటే తాత, తాతగాని ఉంటే కాపేసేయండి, తాతగాని లేకపోతే చేయండి. తర్వాత వాళ్ళ ముత్తాత. ఇప్పుడు ఫస్ట్ సారి చేసి ఆపేసి తర్వాత మన మన అమ్మకి, తర్వాత ఇక మిగతా వాళ్ళకి మన మేనత్తలకి మేనమామకి తర్వాత ఫస్ట్ ఇంక వదిలేస్తే వాళ్ళందరికీ వదిలేసినట్టే. యజమానిష గోత్రం చెప్పుకోండి, గోత్రం చెప్పుకోండి. వసురూపేణ మీ నాన్న పేరు చెప్పుకొని వదిలేయండి. నీళ్ళు వసురూపేణ తర్పణం కరిష్యే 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 కరిష్యే. వసురూపం అయిపోయిందంటే మీ తండ్రిది అయిపోయింది. తర్వాత రుద్రరూపం అంటే మీ నువ్వు ఆపేసి రుద్రరూపం. మళ్ళా రుద్రరూపం నుంచి మీ తాత పేరు గోత్రోద్భష్య, ఏదో పసుపులేటి గోత్రోద్భష్య బ్రహ్మ నామధేశ తర్పణం కరిష్యే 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 అని మూడు సార్లు రుద్రరూపం. రుద్రరూపం అయిపోయిన తర్వాత ఆదిత్య రూపం అంటే ఆయన తాత ముత్తాత పేరు తెలియకపోతే యజ్ఞయ్య గోత్రం చెప్పుకొని ఆ పసుపులేటి గోత్రం లక్ష్మయ్య తిలతర్పణం కరిష్యే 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 అని మూడు సార్లు అనుకుని బొట్టనేల మీద నీళ్ళు పడాలి. బొట్టనేల నుంచే బొట్టనేల నుంచి రావాలనుకో బొట్టనేల నుంచి తిలం పడాలి. మీ తిలలు బొట్టనేల మీద నుంచి పడుతూ ఉండాలి, బొట్టనేల నుంచి కారాలి నీళ్ళు. బాగా ఇటు పెట్టుకొని ఇక్కడ పోసేస్తే దాని మీద వచ్చేస్తూ ఉంటాయి.
తర్వాత అస్మాకం అనుకొని మీ మీ గోత్రం చెప్పుకొని గోత్రంలో ఉండే వాళ్ళందరూ కూడా తరించాలని మళ్ళీ మూడు సార్లు వదలండి. గోత్రోద్భష్య పరమపదించిన మా వంశస్థులందరూ కూడా తరించాలని అస్మాకం అస్మాకం అనుకొని మూడు సార్లు వదిలేండి. అస్మాకం అనుకొని మొత్తం వంశం వంశం ఎవరైతే ఉన్నారో అందరూ అస్మాకం వదిలేసి, ఇప్పుడు తర్వాత తల్లి లేని వాళ్ళు గోత్రం చెప్పుకొని ఆ వదిలిపెట్టేయండి మూడు సార్లు. ఆ గోత్రం చెప్పుకొని తల్లి లేని వాళ్ళు మూడు సార్లు మళ్ళీ ఆ పేరు చెప్పుకొని వదలండి. పసుపులేటి గోత్రం సుబ్బమ్మ తిలతర్పణం కరిషే. తర్వాత మీ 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 అంటే మీకు పెళ్ళైన వాళ్ళు అయితే మీ అత్త మామ కానీ లేకపోతే వాళ్ళ పేరు చెప్పుకొని, గోత్రం తెలియకపోతే పరమశివ గోత్రం అని చెప్పి మళ్ళీ మూడు సార్లు వదిలేసేయండి. అస్మాకం అనుకొని తిలతర్పణం కరిషే, అస్మాకం అనుకుంటున్నారు ప్రతిసారి వదిలేటప్పుడు అస్మాకం తిలతర్పణం కరిషే. ఇప్పుడు మీకు తెలిసిన మేనమామలు కానీ ఇంకెవరైనా మీ బంధువులు కానీ వాళ్ళందరూ కానీ ఉంటే వాళ్ళ గోత్రం చెప్పుకొని అస్మాకం అనుకొని వాళ్ళ గోత్రం చెప్పుకొని తిలతర్పణం కరిషే అని చెప్పి మళ్ళీ మూడు సార్లు వదలాలి. మీ తమ్ముళ్ళు ఉండొచ్చు, మీ అన్నలు ఉండొచ్చు, లేకపోతే మీకు ఎవరైనా స్నేహితులు ఉండొచ్చు, వాళ్ళందరికీ సంబంధించి మూడు సార్లు అస్మాకం అనుకొని తిలతర్పణం కరిషే మూడు సార్లు. అందరూ అయిపోయిన తర్వాత, అందరికి అయిపోయిందే, అందరూ అయిపోయిన తర్వాత ఆఖరి రోజు కాబట్టి భీష్ముడికి వదిలేస్తే అందరికి వదిలేసినట్టే, అర్థమైందా? పరమశివ గోత్రం అని చెప్పి భీష్ముడికి వదిలేసేయండి. పరమశివ గోత్రం భీ భీష్మహ అని చెప్పి అస్మాకం అని చెప్పి తిలతర్పణం కలిసి ఆయనకు వదిలేసేయండి. ఇప్పుడు మొత్తం మనం ఏదైనా మర్చిపోయినా కూడా అన్నీ ఆయన చూసుకుంటాడు. ఇది శ్రీరామ రాజ్యంలో శ్రీరామచంద్ర వారు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిపూర్ణంగా చేశారు కాబట్టి ఆ యొక్క పితృదేవ సంబంధించిన కార్యక్రమాన్ని పరిపూర్ణంగా నిర్వహించిన వారు శ్రీరామచంద్ర వారు. అందుకని ఆయనకి అప్పుడు అది రామరాజ్యంగా ఉండేది. అది రామరాజ్యం ఉండడానికి ఈ కార్యక్రమాన్ని పరిపూర్ణంగా చేశాడు ఆయన. ప్రతి ప్రతి అమావాస్యకి ఆయన యొక్క కార్యక్రమాన్ని వాళ్ళ రాజ్యంలో అంతా చేయించేవారు. అమ్మా భీష్ముడికి వదిలేసి అస్మాకం అని చెప్పేసి పరమశివ గోత్రం భీష్మహ అని చెప్పి తెల్ల తరపున కలిసే మూడు సార్లు వదిలేసి మళ్ళీ ఇప్పుడు ఈ దాన్ని వదిలేసి మళ్ళీ తూర్పు వైపు తిరిగి కూర్చోండి. ఆ గిన్నెలు అక్కడ పక్కన పెట్టేసి ఆ గిన్నె పెట్టేసి తూర్పు వైపు తిరిగి కూర్చోండి. మళ్ళీ శ్రీ గోవింద శ్రీ గోవింద శ్రీ గోవింద అని మూడు సార్లు అనుకోండి. శ్రీ గోవింద శ్రీ గోవింద శ్రీ గోవింద మూడు సార్లు అనుకున్న తర్వాత మీ జంధ్యాన్ని ఇప్పండి. మీరు వేసుకున్న జంధ్యాన్ని ముడి ఇప్పండి. త్రిపురే త్రిపురసుందరి రామ మహాత్రిపురాయ మహానామ మహాత్రిపుర నమో నమః అని చెప్పి రెండు రెండు అదే రెండు అది రెండు కొసలు పట్టుకొని యజ్ఞ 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 అనుకుంటూ ఆ యొక్క నీళ్ళలో ముంచండి. నుంచి పీడనం కరిషే ఒత్తేయండి. పీడనం కరిషే ఆ నీళ్ళు ఒత్తేయండి. అప్పుడు కళ్ళకి అద్దుకోండి. శ్రీరామ శ్రీరామ అనుకొని కళ్ళకి ఆ యొక్క నిమ్మను అద్దుకోండి. అద్దుకున్న తర్వాత ఆ యొక్క టవల్ని తీసుకొని ఎడమ భుజం మీద వేసుకోండి. టవల్ని తీసుకొని ఎడమ భుజం మీద వేసుకోండి. వచ్చింది అమ్మాయి. టవల్ తీసుకొని ఎడమ భుజం మీద వేసుకోండి. వేసుకున్నారా? వేసుకున్న తర్వాత ఇప్పుడు రెండు బొట్టన వేలని నీళ్ళతో తుడుచుకోండి. నీళ్ళతో రెండు బొట్టన వేలని తుడుచుకోండి. నీళ్ళతో రెండు బొట్టన వేలని, కాలు బొట్టన వేలని రెండు నీళ్ళతో తుడుచుకోండి. తుడుచుకున్న తర్వాత కొంచెం నీళ్ళు మళ్ళీ దాంట్లో వదిలిపెట్టండి. నీళ్ళని చేతితో వదిలిపెట్టేది, అన్ని చేతులు కడుక్కున్నాం అంటున్నాను. చేతులు రెండు తుడుచుకోండి అంటున్నాను. ఏ మా లేట్ అయిందా? టవల్ తెచ్చుకోలేదా? సరే సొక్కా టవల్ తెచ్చుకో, ఏడున్నర అయిపోయింది కదా, మీకోసం చూసిన. సర్లే మళ్ళీ చేపిస్తాను, మీరు అయిపోయింది చేపిస్తాను. అయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆచమనం చేయండి. శ్రీ గోవింద శ్రీ గోవింద శ్రీ గోవింద అది మర్చిపోవద్దు అనుకొని ఫస్ట్ రెండు చేతులు తుడుచుకొని ఓం కేశవాయ స్వాహ నీళ్ళు తాగండి. ఓం కేశవాయ స్వాహ, మళ్ళా ఓం నారాయణాయ స్వాహ, తర్వాత ఓం మాధవాయ స్వాహ. రెండు చేతులు తుడుచుకోండి. గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, పురుషోత్తమాయ నమః, అదోషాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరియే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మ స్వరూపిణే నమః, శ్రీ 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 గోవింద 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 అని మూడు సార్లు అనుకొని పైకి లేచి నిలబడండి.
శ్రీరామ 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 అనుకుంటూ మూడు సార్లు నేను చూపించా కదా, చేతులు చూపించి నమస్కారం చేసుకోండి సూర్యభగవానుడికి. శ్రీరామ శ్రీరామ శ్రీరామ. ఇప్పుడు మనసులో అనుకోండి, పితృదేవతలారా, మనసులో చెప్పుకోండి, పితృదేవతలారా మీరు ఏ స్థానంలో ఉన్నా సరే ఈరోజు మేము వదిలిన యొక్క తిలానికి సంబంధించిన గంగని మీరు తీసుకొని మీరు పుణ్యలోకాలకి వెళ్ళి మమ్మల్ని అనుగ్రహించుగాక అనుకున్నారని చెప్పిందా? అందరూ కూర్చోండి. దేవతానుగ్రహ సిద్ధి ద్వారా యజమానస్య సకల దోష నివారణ సిద్ధిరస్తు. పితృదేవత పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద ద్వారా సకల దోష నివారణ ద్వారా యజమానస్య దిన వంశాభివృద్ధిరస్తు. తదాస్తు. ఇప్పుడు పైకి లేసేసి ఆ నువ్వులు తీసుకొని ఇక్కడ ఉన్న ఆ చెట్లో ఆ చెట్లో పోసేసి కాలు చేతులు కడుక్కొని వచ్చి స్వామివారిని దర్శనం చేసుకొని వచ్చి అలహారం చేసి ఈరోజు మధ్యాహ్నం ఖచ్చితంగా భోజనం చేయాలి. సాయంకాలం మాత్రం ఏదైనా అల్పాహారం తీసుకోవాలి. ఆ గ్లాస్ వదిలేసి ఆ నీళ్ళలో ఆ చెట్లో పోసేసి అక్కడ దత్తాత్రేయుడి కాడ కాలు కడుక్కొని వచ్చేసి స్వామివారి దర్శనం చేసుకొని పోయి టిఫిన్ చేసేసి.